ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ శుభాలు తెలియజేస్తున్నా. నేటి ధ్యానాంశము Parable of the Return of the Unclean Spirit, తిరిగి వచ్చిన అపవిత్రాత్మ ఉపమానం. ఒక మనిషి జీవితం శుద్ధి చేయబడినా అది దేవునితో నింపబడకపోతే ఏమవుతుంది? యేసు ప్రభు ఈ గంభీరమైన ప్రశ్నకు తిరిగి వచ్చిన అపవిత్రాత్మ ఉపమానం ద్వారా సమాధానం ఇచ్చారు. అపవిత్రాత్మ ఒక మనిషిని విడిచిపెడుతుంది, ఆ మనిషి అంతరంగం శుభ్రపరచబడుతుంది. కానీ ఆ గది ఖాళీగా ఉంటే తనతో మరికొన్ని దుష్టాత్మలను కూడా తెచ్చుకుంటుంది. ఫలితం, ఆ మనిషి ఆఖరి స్థితి మొదటి స్థితి కంటే మరీ దారుణంగా మారుతుంది. ఈ ఉపమానం మనకు మూడు ముఖ్యమైన సత్యాలను తెలియజేస్తుంది. ఆధ్యాత్మిక శూన్యత ప్రమాదకరం, ఇది మొదటిది. దేవుని సాన్నిధ్యం లేకుంటే మనం మళ్ళీ పాత బంధనాల్లో పడిపోవచ్చు. మార్పు సరిపోదు, నింపబడాలి. ఇది రెండవది. మన హృదయం దేవుని వాక్యంతో, పరిశుద్ధాత్మ శక్తితో నిండాలి, జాగ్రత్తగా ఉండాలి. ఇది మూడవది. శత్రువు ఎప్పుడూ తిరిగి దాడి చేయడానికి ప్రయత్నిస్తాడు. మనం ఈ ఉపమానం యొక్క లోతైన ఆధ్యాత్మిక అర్థాన్ని మన జీవితానికి అన్వయించుకుంటూ ఈ హెచ్చరిక మన విశ్వాస యాత్రలో ఎంత ముఖ్యమో తెలుసుకుందాం. ఈ ఉపమానము మత్తయి సువార్త 12వ అధ్యాయం 43వ వచనం నుంచి 45వ వచనం వరకు వ్రాయబడింది. మత్తయి సువార్త 12వ అధ్యాయం 43 నుంచి 45 వరకు చదువుకుందాం. అపవిత్రాత్మ ఒక మనిషిని వదిలిపోయిన తరువాత అది విశ్రాంతి వెతుకుచు నీరు లేని చోట్ల తిరుగుచుండును. విశ్రాంతి దొరకనందున నేను వదిలి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళుదుననుకుని వచ్చి ఆ ఇంట ఎవరినూ లేక అది ఊడ్చి అమర్చి ఇండుట చూచి తనకంటే చెడ్డవైన మరి 7 దయ్యములను వెంటబెట్టుకుని వచ్చు. అవి దానిలో ప్రవేశించి అక్కడనే కాపురమును. అందుచేత ఆ మనుషుని కడపటి స్థితి మొదటి స్థితి కంటే చెడ్డదగు. అలాగే ఈ దుష్టతరం వారికి సంభవించునని. ఈ ఉపమానం ఒక మనుషుడు పాపంలోంచి బయటపడిన స్థితిని సూచిస్తుంది. దేవుని దయచేత ఒక వ్యక్తి శుద్ధపరచబడిన ఆ మార్పు తాత్కాలికమే. పరివర్తన హృదయంలో జరగాలి, లేకుంటే సాతాను తిరిగి వస్తాడు. దేవుని చేత శుద్ధి చేయబడిన వ్యక్తి బాహ్యంగా పరిశుద్ధుడిలా కనిపిస్తాడు, పాపముల నుంచి విడిపింపబడ్డాడు, కానీ దేవుని ఆత్మతో నింపబడలేదు. శూన్యమైన హృదయం ప్రమాదకరం. మన జీవితం పరిశుద్ధాత్మతో నిండాలి, లేకుంటే తిరిగి మరలా పాప జీవితంలోనికి వెళ్ళిపోతుంది. 7 సంఖ్య బైబిల్లో సంపూర్ణతకు సంకేతం. అపవిత్రాత్మలు సంయుక్తంగా పనిచేస్తాయి, ఒకదానికొకటి తోడుగా ఉంటాయి. మన హృదయం బలహీనంగా ఉన్నప్పుడు మనపై దాడి చేస్తాయి. కాబట్టి ఆ వ్యక్తి యొక్క రెండవ దశ మొదటి దశ కంటే అత్యంత శోచనీయంగా ఉంటుంది. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, మేము కేవలం బాహ్య మార్పులతోనే కాకుండా మనసుతో మరియు ఆత్మతో పూర్తిగా మార్చబడిన జీవితం గడిపే విధంగా చేయమని కోరుకుంటున్నాం తండ్రి. మేము మారిన జీవితం గడపాలని కాదు, కానీ నీవు మా లోపల నివసించు వారమై ఉండాలని కోరుకుంటున్నాం తండ్రి. ప్రతిరోజు పరిశుద్ధాత్మ నడిపింపును మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.